కర్ణాటక నుండి డీజిల్ స్మగ్లింగ్ చేస్తున్న ముఠాను పట్టుకుని 10 లక్షల విలువ చేసే 10,800 లీటర్ డీజిల్ మరియు 35 లక్షలు విలువ చేసే 7 చిన్న డీజిల్ ట్యాంకర్లను స్వాధీనం పరుచుకున్నారు సైబరాబాద్ Sot పోలీసులు. ఈ తెల్లవారుజామున Sot మాదాపూర్ టీం మరియు గచ్చిబౌలి పోలీసులు సంయుక్తంగా గచ్చిబౌలి పిఎస్ పరిధిలోని వట్టినాగులపల్లి శ్రీదేవి ఇంజనీరింగ్ కళాశాల ముందు గల ఓపెన్ ప్లాట్ ను అడ్డాగా చేసుకుని కర్ణాటక నుండి అక్రమంగా తరలించిన 10 లక్షల విలువ చేసే 10,800 లీటర్ డీజిల్ ను మరియు 7 చిన్న ట్యాంకర్లను, 7 మంది డ్రైవర్లను పట్టుకోవడం జరిగింది.